గురురాజమనేణ కన్యాకేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య గ్లాసు పక్కన పెట్టేసేయండి. పూర్వోక్త విశేషేష్టాయ శుభతిథౌ పరమేశ్వర పరమేశ్వర ప్రచుతం శ్రీమాన్ సింహ గోత్రః.
మమ యజమానస్య శెట్టిపాల గోత్రోద్భవస్య సత్యభాస్కర శ్రీనివాస్ ప్రసాద్ నామధేయస్య మమ
మమ యజమానస్య శక్తిపాల గోత్రోద్భవస్య సత్యభాస్కర శ్రీనివాస ప్రసాద్ నామధేయస్య మమ మమ యజమానస్య యజమాన్యాః పైడిపాల గోత్రవత్యాః రమాబాయి నామవత్యాః
యజ యజమాన్యాః పైడిపాల గోత్రవత్యాః రమాబాయి నామవత్యాః మమ యజమానస్య కోవళ్ళ గోత్రోద్భవస్య జానారెడ్డి నామధేయస్య.
మమ యజమానస్య కోవళ్ళ గోత్రోద్భవస్య జానారెడ్డి నామధేయస్య.
యజమానస్య సాకుటుంబస్య సంపూర్ణ పితృదేవతా పరిపూర్ణ అనుగ్రహ ప్రదాన అమావాస్యా మహాబ్రాహ్మణ బ్రాహ్మణ సహాయేన తిలోదక పిండ ప్రదాన సహిత తిలోదక తర్పణాన్ని కరిష్యే. సర్వింజ నీరు ముట్టుకోండి.
నీళ్ళు ముట్టుకోండి.
వీరధరం గోత్రం
యజమానస్య పితరం శెట్టిపాల గోత్రం రామారావు
శక్తిపాల గోత్రం రామారావుదాసామస్వరూపామయ చత్వామను గయాయారత్నవస్తు పితామహం గోత్రం శక్తిపాల గోత్రం
వెంకటప్పయ్య
వెంకటప్పయే సదాసాయ రూపం మే చత్వామను పెట్టండి. గయాయానవస్తు ప్రపితామహం శక్తిపాల గోత్రం యజ్ఞయదాసామాదిత్య రూపమే చత్వామను పెట్టండి.
యజ్ఞయ్య
గయాయాందత్నవస్తు యజమాస్య మాతరం గోత్రం శక్తిపాల గోత్రం వరలక్ష్మీపదామ స్వరూపం మే చత్వామను గయాయాందత్నవస్తు పితామహం శక్తిపాల గోత్రం సీతమ్మదామత రూపం మే చత్వామను గయాయాందత్తమస్తు ప్రపితామహం శక్తిపాల గోత్రం ప్రపితామహీం గోత్రం
వరలక్ష్మి సీతమ్మ ప్రపితామహీం సీతమ్మ.
సీతమ్మదాయ
ఒక నిమిషం ఒక నిమిషం. నానం అయిపోయిందా? యజ్ఞమ్మ
నన్ను నొక్కారన్న యజ్ఞమదామాదిత్య రూపం ఏ చత్వామను గయాయాందత్తమస్తు.
అయిపోయింది.
అయిపోయిందా?
ఇంకా శ్వశురం
యమాశరం గోత్రం పైడిపాల గోత్రం కృష్ణమూర్తిదాస మైచత్వామను వయాయాదత్తమస్తు సా పత్నీకం అన్నపూర్ణమ్మ పద పైడిపాల గోత్రం అన్నపూర్ణ సాపత్ని అదే గోత్రం వస్తుందన్న.
పైడిపాల గోత్రం కృష్ణమూర్తి తత్పత్ని అన్నపూర్ణ పైడిపాల గోత్ర
పైడిపాల గోత్రం అన్నపూర్ణవదాం లోకం ఏజత్వామను వయాయాదత్తమస్తు
శ్వశురస్య పితామహం పైడిపాల గోత్రం వెంకన్న
పితామహం గోత్రం పైడిపాల గోత్రం వెంకన్నదాస వసురూపం మేజత్వామను సాపత్నేకం వయాయాదత్తమస్తు సాపత్నికం పైడిపాల గోత్రం నరసమ్మదామతరూపం మేజత్వామను గయాయాదత్తమస్తు ప్రపితామహీం పైడిపాల గోత్రం.
నరసమ్మ. లేదు లేదు ఇక
లేదా నువ్వులు తీసుకోండి. అయమా గురుగారు తర్పణం. అయమా శపితరం గోత్రం శక్తి పాలగోత్రం నీళ్లు, ఇవే నీళ్లు. ఒక్కొక్క చుక్క
అందులో అయిపోయినాయి ఆయనకి, అందులో అయిపోయినాయి.
ఉన్నాయమ్మా, సగం వరకు ఉన్నాయమ్మా. అయమాస్య పితరం గోత్రం శక్తి బాలగోత్రం శెట్టి శెట్టి పాలగోత్రము.
శక్తి కాదండి, శెట్టి. శెట్టిపాల గోత్రం పి పితరం రామారావు,
రామారావదాస సుధానమస్తర్పయామి వధానమస్తర్పయామి వధానమస్తర్పయామి. పితామహం గోత్రం శెట్టిపాల గోత్రము.
వెంకటప్పయ్య,
వెంకటప్పయేశ్వరదాస స్వధా నమః తర్పయామి వధా నమః తర్పయామి వధా నమః తర్పయామి. పితామహం గోత్రం శెట్టిపాల గోత్రం.
యజ్ఞయ్య,
యజ్ఞయదాస సుధానమస్తర్పయామి వధానమస్తర్పయామి వధానమస్తర్పయామి. యజమాస్య మాతలం గోత్రం శెట్టిపాల గోత్రం.
వరలక్ష్మి.
వరలక్ష్మీదా సుధానమస్తర్పయామి వధానమస్తర్పయామి వధానమస్తర్పయామి.
యజమానస్య
పితామహీం గోత్రం శెట్టిపాల గోత్రం.
సీతమ్మ,
సీతం వదా సుధానమస్తర్పయామి వధానమస్తర్పయామి వధానమస్తర్పయామి. ప్రపితామహీం శెట్టిపాల గోత్రం.
యజ్ఞమ్మ,
యజ్ఞమద ఆదిత్యరూపం సుధానమస్తర్పయామి వధానమస్తర్పయామి వధానమస్తర్పయామి.
యజమానస్య స్వ పైడిపాల గోత్రం కృష్ణమూర్తి,
యజమాస్య శశరం గోత్రం పైడిపాల గోత్రం. కృష్ణమూర్తిదాస సుధానమస్తర్పయామి వధానమస్తర్పయామి తర్పయామి. సాపత్నీకం పైడిపాల గోత్రం.
అన్నపూర్ణ అన్నపూర్ణ,
అన్నపూర్ణదా సుధానమస్తర్పయామి వధానమస్తర్పయామి వధానమస్తర్పయామి. తత్పితామహం గోత్రం పైడిపాల గోత్రం.
వెంకన్న శ్వశురస్య పితం వెంకన్న
వెంకన్న అదే అదే పితామహ పితామహం వెంకన్నదాసాం సుధానమస్తర్పయామి వధానమస్తర్పయామి లేదండి వధానమస్తర్పయామి.
వెంక
సాపత్నీకం నరసమ్మద వధానమస్తర్పయామి వధానమస్తర్పయామి సుధానమస్తర్పయామి.
నరసమ్మ
ప్రపితామహి గోత్రం పైడిపాల గోత్రం
అంతే.
అంతే సర్వం చేసుకొని మీరు పిండాలకి పూజ చేసి నైవేద్యం పెట్టండి అయ్యా అన్న మీకు మన గోత్రం.
మమ యజమాన్యాః
మమ యజమాన్యాః
ప్రాచీన వీధి
మమ యజమాన్యాః భర్తృః పైడిపాల
మమ యజమాన్యాః భర్తృః
యజమాన్యాయ భర్తృ యజమాన్యాయ భర్తృ పైడిపల్ల గోత్రం పైడిపాల గోత్రం.
పైడిపాల విజయ వెంకటేశ్వరరావు
విజయ వెంకటేశ్వరదాస వసరూపం మైసత్వామను వయాయాందత్నవస్తు.
శ్వశుర్ యజమాన్యాః శ్వశురం
యజమాన్యాయ యజమాన్యాయ సుధరం గోత్రం పైడిపాల గోత్రం.
సూర్యారావు.
సూర్యారావు దాస వసరూపం మైసత్వామను పెట్టండి సత్వామను వయాయాందత్నవస్తు.
అక్కడ భార్య పేరు చెప్పొచ్చా వెంబడే?
చెప్పకూడదు. ఇప్పుడు చెప్పండి చెప్పండి.
తత్
సాపత్నీకం అత్తగారు కదా, సాపత్నీకం పైడిపాల గోత్రం.
పైడిపాల గోత్రి రాణి
రాణిదాసామ స్వరూపం నైతత్వామ వ్యాయాదత్తమస్తు.
వస్తు.
యజమాన్యాః శ్వశురస్య పితామహమా ఇక్కడ పితరం రాదా?
ఆ పితామహం గోత్రం.
పితరం కదా.
పితరులు ఆయనే కదా పితరులు, ఆయనే పితరులు.
సూర్యారావు తండ్రి.
తండ్రి పితామహం అంటే వాళ్ళ మామగారు, వాళ్ళ మామగారు యొక్క నాన్నగారు, అది ఆయన పితామహం అంటారు.
అవును, ఓకే.
ఆ పితామహం గోత్రం పైడిపాల గోత్రం.
సత్తయ్య,
సత్తయ్యదాస వసురూపమైతత్వాము సా పత్నీకం పైడిపాల గోత్రం.
సోమాలమ్మ.
సోమాలమదాస వసురూపమైతత్వామును గయాయాందత్తమస్తు పితామహం పైడిపాల గోత్రం.
అంతే.
అంతేనా? అయ్యా నువ్వులు తీసుకోండి.
ఇంకా వీళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళ అమ్మ నాన్న తాతయ్య నాయనమ్మ.
అందుకని
తాతయ్య నాయనమ్మ ముత్తాత ముత్తవ్వ ఉన్నారు.
యజమాన అంటే అబ్బాయి వాళ్ళ అమ్మ, అట్లా యజమాన
అమ్మాయి అమ్మాయి వాళ్ళ తాత తల్లిదండ్రి బ్రతికున్నారు.
అదే యజమానస్య మాత యజమాన్యాయ మాతామహం గోత్రము అంటే మాత యొక్క మతం అంతే కదన్నా, మీరు చెప్పింది అదే కదా, అవునా కదా?
యజమాన్యాహ.
యజమానస్య మాతామహం గోత్రం.
వాల్మీకి గోత్రం.
వాల్మీకి గోత్రం.
వీరాస్వామి,
వీరాస్వామిదాస వసురూపమేతత్వము సా పత్నీకం వాల్మీకి గోత్రం.
రామమ్మ రామమ్మ.
రామదాస పక్కన ఏతత్వమును వ్యాయామస్తు.
ముత్తాత ఈమెకి
తత్ తత్ పితామహం తత్ మాతామహస్య పితామహం గోత్రం వాల్మీకి గోత్రం.
వాల్మీకి మహాలక్ష్మి పేరే, ఆయన పేరే.
మహా మహాలక్ష్మీదాస వసురూపం యజత్వాము సా పత్నీకం.
రెడ్డమ్మ
రెడ్డమ్మదాస ఏ మధు వాళ్ళ పేరు అలవాటు నమస్తు.
రెడ్డమ్మ తత్పత్ని వాల్మీకి గోత్రీం రెడ్డమ్మ దాయిం.
అయిపోయింది అయిపోయింది. తత్ ప్రపితామహం గోత్రం వాల్మీకి అయిపోయిందా?
అంతే అయిపోయింది, ఇంకేం లేవు.
ఆ నువ్వులు తీసుకోండి. యజమాస్య ఇప్పుడే కాదు
ఆ నీళ్లు మీద జల్లారా దాని మీద? నీళ్లు జల్లారా అని.
గోత్రం పైడి పాల యజమాస్య యజమాస్య భర్తృ యజమాన్యాయ భర్తృం పైడిపాల గోత్రం.
యజమాన్యాహ పైడిపాల గోత్రం విజయ వెంకటేశ్వరరావు.
విజయ వెంకటేశ్వరదాస పదామస్తర్పయామి పదామస్తర్పయామి పదామస్తర్పయామి.
యజమాన్యాహ పైడి యజమాన్యాహ శ్వశురం సూర్యారావు శ్వశురం.
తత్పితరం గోత్రం పైడిపాల గోత్రం అన్న ఆయన ససురు అని చెప్పకూడదు. ఇప్పుడు యజమాని వాళ్ళ కొడుకు ఆయన చనిపోయారు కదా, తత్పితరం అని చెప్పాలి.
సరే.
అది తత్పితరం పైడిపాల గోత్రం.
సూర్యారావు,
సూర్యారావు దాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి సా పత్నీకం పైడిపాల గోత్రం.
రాణి రాణి
రాణి దాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి తత్పితామహం గోత్రం పైడిపాల గోత్రం.
సత్తయ్య,
సత్తయ్య దాస సదానమస్త అంతే కదా. ఓ సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి సదానమస్తర్పయామి తత్ సా పత్నీకం.
సోమాలమ్మ,
సోమాలమ్మదాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి మాతామహం గోత్రం.
వాల్మీకి గోత్రం.
వాల్మీకి గోత్రం.
వీరాస్వామి.
వీరాస్వామి దాస సుధామస్తర్పయామి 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 సా పత్నేకం వాల్మీకి గోత్ర.
రామమ్మ.
రామదాస సుధామస్తర్పయామి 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 తత్ పితామహం గోత్రం వాల్మీకి గోత్రం.
మహాలక్ష్మి.
మహాలక్ష్మిదా సుధామస్తర్పయామి సుధామస్తర్పయామి తత్సా పత్నేకం రెడ్డమ్మదా సుధామస్తర్పయామి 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 సవ్యం పిండాన్ని పూజయిష్యే.
అయ్యా
సవ్యం చేసుకుని పిండాలు పూజ చేయండి. నెక్స్ట్ భారతి.
మమ యజమానస్య పితరం కోవళ్ళ గోత్రం.
మమ యజమానస్య పితరం
కోవెళ్ళ గోత్రం.
కోవెళ్ళ కాదండి, కోవళ్ళ
కోవళ్ళ అన్న నేను చెప్తా.
కోవల్ల
గోత్రం.
యజమానస్య పితరం గోత్రం కోవళ్ళ గోత్రం పిండం తీసుకోండి.
పితరం నర్సిరెడ్డి.
నరసిరెడ్డి దాస మసురూపం మయచత్వామను గయాయాదత్నమస్తు పితామహం కోవళ్ళ గోత్రం.
తల్లి బతికే ఉంది. అదే మన పితామహం.
కోవళ్ళ గోత్రం.
పితామహం
అదే నా పేరు చెప్పండి.
యజమానస్య పితామహం గోపాల్ రెడ్డి.
గోపాలరెడ్డి దాస ఏచత్వామను గయాయాదత్నమస్తు గయాయాదత్నమస్తు తత్పితామహీం ప్రపితామహం కోవళ్ళ గోత్రం.
నర్సిరెడ్డి.
నరసిరెడ్డి దాస ఏచత్వామను గయాయాదత్నమస్తు మాత్రం అవసరం లేదు.
ఇక నాయనమ్మ కూడా రారు కదా. సరే.
తర్పణాల్లో వస్తుంది.
తర్వాత శ్వశురం.
యజమాన ఆ పిండం పక్కనే పెట్టచ్చండి. యజమాన శశురం గోత్రం పిండం కింద
కింద నుంచి పెట్టండి.
కింద సార్ ఇంకా ఏం స్టార్ట్
యజమాన నేను మా చెప్తున్నా. యజమాన యజమాన శశురం గోత్రం.
చాపాల గోత్రం.
చాపాల గోత్రం.
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి దాసామయ చత్వామను వయాయానత్నమస్తు సా పత్నీకం.
ఈయన భార్య బ్రతికే ఉంది, ఇంకా పైన పెట్టండి.
పైన పెట్టండి అంతే.
యజమానస్య శ్వశురస్య పితామహం చా శ్వశురస్య పితామహం చాపాల గోత్రం రామ్రెడ్డి.
పితామహం చాపాల గోత్రం. రామరెడ్డి దాసామయ చత్వామను వయాయానత్నమస్తు సా పత్నీకం.
యశోద.
యశోద పదావద్రూపమే చత్వామను గయాయాందత్నమస్తు తత్ప్రపితామహం చాపాల గోత్రం.
దాని పక్కన రాఘవరెడ్డి.
రాఘవడిదాస సుధామ ఏచత్వామను గయాయాందత్నవత్తు సా పత్నీకం.
మంగమ్మ.
మంగమదా సదహే మంగమదామయ చత్వామను గయాయాందత్నమస్తు. నువ్వులు తీసుకోండి. యజమానస్క పితరం గోత్రం.
కోబళ్ళ గోత్రం.
కోవడ్ల గోత్రం.
పితరం నర్సిరెడ్డి.
నరశెట్టి దాస సుధామస్తర్పయామి పదామస్తర్పయామి పితామహం గోత్రం కోవడ్ల గోత్రం.
గోపాల్ రెడ్డి.
గోపాలరెడ్డి దాస సుధామస్తర్పయామి పదామస్తర్పయామి సుధామస్తర్పయామి పితామహం గోత్రం కోవడ్ల గోత్రం.
పితామహి పితామహం నర్సిరెడ్డి.
నరశెట్టి దాస సుధామస్తర్పయామి పదామస్తర్పయామి నమస్తర్పయామి యజమానస్య పితామహి గోత్రం కోవడ్ల గోత్రం ఆడవారి పేరు.
రుక్కమ్మ.
రుక్కమదా సుధామస్తర్పయామి పదామస్తర్పయామి నమస్తర్పయామి తత్తు తత్తు ఇంకో యజమానస్య గోత్రం.
శ్వశురం. ఇంకా లేదు ఇంకా. చాపాల గోత్రం.
చాపాల గోత్రం.
కృష్ణ కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి దాస సుధామస్తర్పయామి పదామస్తర్పయామి నమస్తర్పయామి సా పత్నీకం.
యజమా లేరు.
సరే.
యజమానస్య శ్వశురస్య పితామహం.
పితామహం గోత్రం చాపాల గోత్రం.
రామ్రెడ్డి.
రామడిదాః సదామస్తర్పయామి వదానమస్తర్పయామి సా పత్నేకం.
యశోద.
యశోద సదామస్తర్పయామి వదానమస్తర్పయామి సదామస్తర్పయామి యజమానస్య తత్వ పితామహం గోత్రం చాపాల గోత్రం.
రాఘవరెడ్డి.
రాఘవడిదాస సదామస్తర్పయామి వదానమస్తర్పయామి సదామస్తర్పయామి సా పత్నేకం.
మంగమ్మ.
మంగం పదాం సదామస్తర్పయామి పదామస్తర్పయామి సదామస్తర్పయామి.
అంతే.
తర్పణం చేసుకోండి. మీరు పిండ చూపించండి మీరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అయ్యా సత్యభాస్కర శ్రీనివాస్ ప్రసాద్ గారు మీ పితృదేవతలకి నమస్కారం చేసుకోండి. అమ్మ రమాబాయి గారు మీ పితృదేవతలకి నమస్కారం చేసుకోండి. జానారెడ్డి గారు మీ పితృదేవతలకి నమస్కారం చేసుకోండి.